హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో ఈ 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు ఇప్పుడు తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వైకుంఠ ఏకాదశిని దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఆ స్వామికి ఏకాదశి అంటే చాలా ఇష్టం. అందులో ఈ ముక్కోటి ఏకాదశి అంటే చాలా ప్రీతికరం. ఈ రోజున ఆ శ్రీమన్నారాయణ్ణి పూజ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈరోజు స్వామివారికి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే సకల పాపాలు తొలగిపోయి శుభ ఫలితాలు చేకూరుతుందని పురాణాలు చెబుతున్నాయి. మరి ఈ 2025 సంవత్సరంలో ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే 2025 జనవరి 10వ తేదీ శుక్రవారం ఏకాదశి వచ్చింది. తిథి ప్రారంభం, ముగింపు సమయాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2025 జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ఏకాదశి తిథి ప్రారంభమై 2025 జనవరి 10 శుక్రవారం ఉదయం 10:19 ముగిస్తుంది. మనం సూర్యోదయం తిథిని ఎప్పుడు తీసుకుంటాం కనుక ఈ 2025 సంవత్సరంలో జనవరి 10వ తేదీ శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశిని ఆచరించుకోవాలి. మన ఛానల్లో 7 శనివారాల వ్రతం ఎలా పూజ చేసుకోవాలని వీడియో ఉందండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే చాలా మంచిది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా చెక్ చేయండి. ఆ వ్రతం గురించి పూర్తిగా నేను వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ నేను మీకు ఎండ్ కార్డ్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. అలానే 7 శనివారాల వ్రతం రోజు కానీ లేదా ఏకాదశి రోజు కానీ స్వామివారికి పిండి దీపం పెట్టడం వల్ల చాలా మంచిది. మరి ఆ రోజు పిండి దీపం ఎలా వెలిగించుకోవాలన్న వీడియో కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అది కూడా చెక్ చేయండి. ఎండ్ కార్డ్లో ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.